రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ప్రారంభంలో భారతదేశానికి ఒక అద్భుతమైన వార్త తెలిసింది. మన దేశానికి దశాబ్దాలుగా ప్రాణమిత్రుడిగా ఉన్న రష్యా ఒక గొప్ప బహుమతిని ప్రకటించింది. ఈ వార్త మన పొరుగున ఉన్న శత్రుదేశాలైన పాకిస్తాన్ మరియు చైనాకు పెద్ద తలనొప్పిగా మారింది. రష్యా తన దగ్గరున్న అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అయిన ఎస్ త్రీ ఫిఫ్టీ విత్యాజ్ను భారతదేశానికి ఆఫర్ చేసింది. ఈ ఆఫర్లో ఉన్న అసలైన విశేషం ఏమిటంటే, రష్యా కేవలం ఈ మిసైల్ సిస్టమ్ను మనకు అమ్మడం మాత్రమే కాకుండా దీనికి సంబంధించిన పూర్తి టెక్నాలజీని కూడా మన దేశానికి ఇచ్చేస్తామని చెప్పింది. అంటే దీనిని మన దేశంలోనే మనమే సొంతంగా తయారు చేసుకునేలా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయడానికి రష్యా ముందుకొచ్చింది. ఇది మన దేశ రక్షణ రంగంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. రష్యా రక్షణ సంస్థ అయిన రోస్టెక్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. దీనివల్ల మన దేశ సరిహద్దుల్లో ఉండే భద్రత మరో స్థాయికి చేరుకుంటుంది. ప్రస్తుతం మన దేశం చుట్టూ ఉన్న పరిస్థితులు అంత ఆశాజనకంగా లేవు. ఒకవైపు పాకిస్తాన్ ఎప్పుడూ లోకల్ బార్డర్ దగ్గర ఉగ్రవాదులను పంపాలని చూస్తుంటుంది. మరోవైపు చైనా ఎల్ఏసీ దగ్గర తన అత్యాధునిక జే ట్వంటీ ఫైటర్ జెట్లను మరియు కొత్త రకం మిసైల్స్ను సిద్ధం చేస్తోంది. బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కూడా అస్థిరత కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో మన ఆకాశాన్ని శత్రువుల నుండి కాపాడుకోవడానికి ఒక పటిష్టమైన కవచం అవసరం. ఆ కవచమే ఈ S three fifty Vityaz system. Vityaz అనే పదానికి రష్యన్ భాషలో ఒక గొప్ప వీరుడు లేదా ధైర్యవంతుడైన పోరాటయోధుడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఇది మన సరిహద్దులను ఒక వీరుడిలా కాపాడుతుంది. అసలు ఈ ఎస్ త్రీ ఫిఫ్టీ సిస్టమ్ ఎందుకు అంత ప్రత్యేకం అనే విషయం మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఎయిర్ డిఫెన్స్ అంటే శత్రువులు మన మీదకు పంపే విమానాలను లేదా మిస్సైల్స్ను గాలిలోనే పేల్చివేయడం. ఇప్పటికే మన దగ్గర ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ ఉంది. అది చాలా దూరం నుండి వచ్చే ప్రమాదాలను అడ్డుకుంటుంది. అయితే శత్రువు ఒకేసారి వందల సంఖ్యలో చిన్న చిన్న డ్రోన్లు లేదా మిస్సైల్స్ పంపినప్పుడు వాటిని ఆపడానికి ఎస్ త్రీ ఫిఫ్టీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక మీడియం రేంజ్ డిఫెన్స్ సిస్టమ్. ఇది దాదాపు నూట ఇరవై నుండి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాలను గుర్తించి కూల్చేయగలదు. బాలిస్టిక్ మిసైల్స్ లాంటి వేగవంతమైన ఆయుధాలను కూడా అరవై కిలోమీటర్ల దూరంలోనే ఇది అడ్డుకుంటుంది. ఈ సిస్టమ్ పనితీరు గురించి మాట్లాడితే, ఇందులో చాలా అడ్వాన్స్డ్ రాడార్ ఉంటుంది. ఇది మూడు వందల అరవై డిగ్రీల కోణంలో, అంటే చుట్టుపక్కల ఎటువైపు నుండి శత్రువు వచ్చినా వెంటనే కనిపెట్టేస్తుంది. ఒకేసారి పదహారు విమానాలను లేదా పన్నెండు బ్యాలిస్టిక్ మిసైల్స్ను ఇది గురిపెట్టగలదు. మొత్తం మీద ఒకేసారి ముప్పై ఆరు లక్ష్యాలను ఒకే సమయంలో ఇది వేటాడగలదు. దీనివల్ల లాభమేమిటంటే, శత్రువు మన మీదకు ఒకేసారి చాలా ఆయుధాలను పంపినప్పుడు మన రక్షణ వ్యవస్థ తట్టుకోలేక ఫెయిలయ్యే అవకాశముంటుంది. దానినే సాచురేషన్ అటాక్ అంటారు. అలాంటి దాడులను ఎదుర్కోవడంలో ఈ ఎస్ త్రీ ఫిఫ్టీ దిట్ట. ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఈ సిస్టమ్ తన సత్తా చాటుకుంది.